బీజేపీకి మహిళా బాస్. బీజేపీ జాతీయ అధ్యక్ష పదవి తొలిసారి మహిళను వరించే అవకాశం ఉంది. ఈ పదవికి కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, ఆంధ్రప్రదేశ్ బీజేపీ మాజీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి, బీజేపీ మహిళా మోర్చా జాతీయ అధ్యక్షురాలు వనతి శ్రీనివాసన్ పేర్లు ప్రముఖంగా వినిపిస్తూ ఉన్నాయి. ఈ ముగ్గురు నేతలు దక్షిణాదికి చెందిన వారు కావడం విశేషం. వచ్చే లోక్సభ ఎన్నికల్లో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని భావిస్తున్న నేపథ్యంలో మహిళా నాయకత్వం వైపు పార్టీ అగ్రనేతలు మొగ్గు చూపుతున్నట్లు సమాచారం. మహారాష్ట్ర, హర్యానా, ఢిల్లీ వంటి రాష్ట్రాల ఎన్నికల్లో బీజేపీ విజయంలో మహిళా ఓటర్లు కీలక పాత్ర పోషించిన విషయాన్ని గుర్తు చేసుకున్నారు. పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా పదవీకాలం రెండు వేల ఇరవై మూడు జనవరిలోనే ముగిసింది. గతేడాది లోక్సభ ఎన్నికల నేపథ్యంలో ఆయన పదవీ కాలాన్ని రెండు వేల ఇరవై నాలుగు జూన్ వరకు పొడిగించారు. అధ్యక్ష రేసులో కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ ముందు వరుసలో ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో బీజేపీలో చేరిన వనతి శ్రీనివాసన్ పార్టీలో కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. గతంలో తమిళనాడు బీజేపీ రాష్ట్ర శాఖ కార్యదర్శిగా, ప్రధాన కార్యదర్శిగా, ఉపాధ్యక్షురాలుగా పనిచేశారు. ఏపీ బీజేపీ మోర్చా చీఫ్ పురంధరేశ్వరి బహుభాషావేత్త. గతంలో కేంద్ర మంత్రిగా పనిచేశారు. ప్రస్తుతం రాజమండ్రి నుండి లోకసభకు ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. ఎన్టీఆర్ కుమార్తెగానే గాక రాజకీయాల్లో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. ఆపరేషన్ సింధూర్ పై వివరించడానికి ఇటీవల కేంద్ర ప్రభుత్వం విదేశాలకు పంపిన అఖిల పక్ష ప్రతినిధి బృందంలో ఆమె కూడా ఉన్నారు.